మార్నింగ్ టిఫిన్లోకి పెసరట్టు చేద్దామని ముందు రోజు నైట్ pesarlu కొన్ని బియ్యం వాష్ చేసుకొని నానబెట్టుకున్నా. మార్నింగ్ లేచి నానబెట్టుకున్న pesarlu బియ్యం మళ్ళీ ఇంకొకసారి వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకున్నా. అందులోకి ఒకటి ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా అల్లం అన్నీ కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా లాస్ట్లో సాల్ట్ కూడా వేసుకొని దోశ బ్యాటర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. పెసరట్టులోకి కాంబినేషన్గా చట్నీ కోసం బుడ్డపప్పులు ఫ్రై చేసుకోవాలి. ఇవి చల్లారేలోపు చట్నీ కోసం పచ్చిమిర్చి, ఆనియన్, టొమాటోస్ అన్నీ కట్ చేసుకొని మగ్గించుకోవాలి. ఇవి చల్లగా అయిన తర్వాత ఫస్ట్ ఫ్రై చేసుకున్న బుడ్డపప్పులను మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మగ్గించుకున్న ఆనియన్, టొమాటోస్, పచ్చిమిర్చి, ఇంకా సాల్ట్ ఇవన్నీ వేసి గ్రైండ్ చేయాలి. బుడ్డపప్పులు కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకున్నాం అనుకో అది ఓన్లీ దోశ, ఇడ్లీలోకి మాత్రమే బాగుంటుంది. తక్కువ వేసుకున్నాం అనుకో ఇంకా రైస్, pulagam ఇట్లా ఏ దానిలోకైనా బాగుంటుంది. చట్నీ చేసినా కదా అని ఆఫ్టర్నూన్ లంచ్లోకి pulagam చేసిన. pulagam పచ్చిమిరపకాయల చట్నీ సూపర్ కాంబినేషన్.